గుంటూరు జిల్లా తాడికొండ మండలం లాం గ్రామంలో పేదల ఇళ్లను అధికారులు కూల్చివేశారు. తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో భారీగా పోలీసులు మోహరించారు. ఇల్లు తొలగింపును అధికారులు చేపట్టారు. ఇల్లు కోల్పోయిన బాధితులు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఏమిటి అని ప్రశ్నించిన వారిని అదుపులోకి తీసుకుని అరెస్టులు చేస్తామని పోలీసులు బెదిరిస్తున్నారు. గత ప్రభుత్వంలో 1 సెంట్ ప్లాట్ తీసుకొని ఇల్లు నిర్మించుకున్నట్లు లబ్ధిదారులు చెబుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1 సెంట్ ప్లాట్లను రద్దు చేశారని అధికారులు చెబుతున్నారు. పోరంబోకు స్థలాల్లో ఎలాంటి నిర్మాణాలు ఉన్నా తొలగించడం జరుగుతుందని అధికారులు చెబుతున్నారు.
గ్రామంలో చాలా కాలంగా ప్రభుత్వ స్థలం కొండపురం బోకులు, అలాగే ప్రభుత్వం ఇచ్చిన లేఅవుట్లోని కమ్యూనల్ సైట్లో కొంతమంది ఆక్రమించుకొని తాత్కాలిక కట్టడాలు ప్రారంభించడం జరిగింది. వాళ్ళందరికీ గ్రామ పంచాయతీ వారు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నోటీసులు ఇచ్చి ఈరోజు పంచాయతీరాజ్, రెవెన్యూ, పోలీస్ శాఖలు ముగ్గురు కలిపి సంయుక్తంగా ఆక్రమణలు తొలగించడం జరుగుతుంది. దీని మీద కోర్టులో కేసు వేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారమే ఈ ఆక్రమణల్ని తొలగించడం జరుగుతుంది.
ఎవరు సార్ కోర్టులో వేసింది?
కోర్టులో పఠాన్ సుబానీ అనే ఆయన ఈ ఆక్రమణలు తొలగించవలసిందిగా కోర్టులో కేసు వేశారు. అది చేయలేదని చెప్పేసి కంటెంప్ట్ కేసు కూడా వేశారు. కంటెంప్ట్ కేసు త్వరలో విచారణలో ఉంది. అందువల్ల ఈ ఆక్రమణలన్నీ తొలగించి కోర్టు వారికి ఆ విషయం చెప్పవలసి ఉందన్నమాట.
ఏ సర్వే నెంబర్ ఎంత సార్? అన్ని ఇల్లు
ఇది 199A, 199B,
మొత్తం ఎన్ని ఇల్లు సార్ కూల్చేసింది?
మొత్తం ఒక 20+ ఉన్నాయి.
ఓకే.